మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి ఉచితంగా కుంభమేళా నుంచి తీసుకొచ్చినటువంటి గంగాజలాన్ని ఉచితంగా ఇస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఒక యూత్గా ఉండి అందరికీ ఆదర్శంగా ఉండాలన్న సదుద్దేశంతో వచ్చిన డబ్బులను కూడా గుడికే ఇయ్యాలన్న ఉద్దేశంతో వారు ఇటు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి, ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఎందుకు ఇట్లా పంపిణీ చేస్తున్నారు మీరు?
అంటే కుంభమేళకు ప్రపంచ దేశాల నుండి వెళ్తున్నారు కానీ చాలామందికి పోనే అవకాశం ఉంది. అంటే జాబ్ పర్పస్ కానీ లేకపోతే వాళ్ళకు ఇన్వెస్ట్మెంట్ లేకనో చాలామంది పోలేకుంటారు. సో వాళ్ళ కోసమని మా వంతు సాయంగా అక్కడి నుంచి తీసుకొచ్చి సర్వీ సేవ చేద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చినాం.
ఓకే, అంత కష్టమైన పని కుంభమేళలో పరిస్థితి చూస్తుంటే చాలా మంది చనిపోయిన పరిస్థితి ఉంది. అటువంటి ఒక విపత్కర పరిస్థితిలో మీరు అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న వారికి ఇస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఆ విషయంలో?
అంటే మా ఫ్రెండ్ అక్కడనే జాబ్ చేస్తాడు కాబట్టి మాకు అది అక్కడి నుంచి తీసుకురావడం కొంచెం ఈజీ ప్రాసెస్ అయింది. అంటే క్రెడిట్ మొత్తం ఇద్దరిదే, జస్ట్ నేను ఇక్కడ లోకల్ లోకల్ పేజ్ ఉన్నారు కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నట్లు.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? మీరు అక్కడే ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇలా చేయడం వల్ల, అంటే అక్కడికి వెళ్ళని వారికి మీకు సాధ్యమైనంత వరకు ఇక్కడ వాటర్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ విషయంలో ఏమనిపిస్తుంది మీకు?
సార్ యాక్చువల్లీ నేను ప్రయాగ్రాజ్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను అనమాట. అక్కడ ప్రయాగ్రాజ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అక్కడ ఏమేమవుతుందన్న పరిస్థితుల గురించి నేను ముందు నుంచి కూడా చూసుకుంటూ వస్తున్నాను. అది స్టార్ట్ అయినప్పుడే ఈ ఆలోచన రావడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని తీసుకుపోవాలనే ఆలోచన ఉంటుండే. రీసెంట్లీగా మా అమ్మకి చిన్నగా ఆపరేషన్ అవడం వల్ల అది పాసిబుల్ అయిపోయింది. సో నేనేంటంటే ఒక క్యాన్లో ఇంటికి వాటర్ పంపించాను అనమాట. వాటర్ పంపిస్తే they felt blessed blessed అనమాట. సో తర్వాత ఏంది, అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంకా చాలామంది ఉండే ఉంటారు. సో దాంట్లో అంటే అట్లా అని చెప్పేసి ఫస్ట్ ఇనిషియల్గా ఒక టూ హండ్రెడ్ బాటిల్స్ నేను తీసుకొని బై పోస్ట్ లాగా తీసుకున్నాను అనమాట. చూసుకో తీసుకొని అట్లా చేసేసినాం. అట్లా చేసిన తర్వాత కూడా ఇంకా దీన్ని ఎందుకు కొలాబరేట్ చేయొద్దు, రెస్పాన్స్ మంచి మంచిగా వచ్చింది. మా ఫ్రెండ్ హెల్ప్ అవ్వాలి కానీ ఇంకేదైనా కానీ రెస్పాన్స్ బాగా వచ్చింది. దానికి ఫర్దర్గా ఇంకా మేము చేద్దామన్న ఉద్దేశంతో చేద్దామని మా ఫ్రెండ్స్ హెల్ప్తో కూడా అందరితో చే కొలాబరేట్ అయ్యి చేద్దాం ఎట్లా చేద్దామని చెప్పేసి అందరినీ సలహాలు తీసుకొని ఎక్కడ చేస్తే బాగుంటుంది. మేము ఫస్ట్ ఇంకా వేరే వేరే జాతరలు అనుకున్నాం. అక్కడ కాకుండా ఇంకా గ్యా గుళ్ళోళ్ళకి ఎక్కువ వస్తారు. సో వాళ్ళకి వచ్చి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ ఇచ్చిన ఐడియాసే కానీ, సో ఇవన్నింటినీ అకౌంట్లో తీసుకొని ఇక్కడ ఇవ ఇవాళ వెయ్యి నూట నలభై నాలుగు బాటిల్స్ని ఇక్కడ తీసుకొచ్చినాం అన్నమాట ఇవాళ.
అంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉచితంగా ఇస్తున్నారు, మిగతా వారికి ఫిఫ్టీ వన్ రూపీస్ తీసుకుంటున్నారు. వారికి ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు మరి?
సో ఇది కూడా మా డబ్బులు తీసుకోవడం మా మా పర్పస్ కాదు. సో ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు కూడా మేము కొన్ని కార్యక్రమాలు చేసినాం. ఇట్లా చేసిన వాటిని కూడా అది జనాలలోకి వెళ్ళలేదు వాస్తవానికి. సో జనాలలోకి వెళ్ళాలంటే మాకున్న ఒకటే దారి, అందరికీ తెలవాలి. అందరికి తెలవాలంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో మాకు ఫాలోవర్స్ కావాలి. సో ఈ తీసుకుంటున్న ఈ ఫాలోవర్స్ని మేము గ్యాదర్ చేయడానికి కారణం ఏంటంటే తర్వాత ఫర్దర్గా మేము ఏదైతే ఫ్యూచర్లో మేము చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళాలి. సో అది ఆ ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఇది చేస్తున్నాం. ఏంది ఇన్స్టాగ్రామ్లో మాకు ఫాలో చేసిన వాళ్ళకి ఇస్తున్నాం. ఫర్దర్గా మేము వచ్చిన డబ్బులు అంటున్నారు. సో డబ్బులు తీసుకోవడం ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాకు కూడా కావాలి. ఎవరో బై ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరో చెప్పి చెప్పడం వల్ల వీళ్ళు వస్తారు. అందరికీ ఇన్స్టాగ్రామ్ అవైలబుల్ ఉండదు. సో వాళ్ళ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ మనసును నొప్పించకుండా మా ఇక్కడ ఫిఫ్టీ వన్ రూపీస్ తీసుకొని వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. ఏవైతే అమౌంట్ వస్తాయో వాటిని తర్వాత మేము దేవాలయానికి డొనేట్ చేద్దామని చెప్పేసి మా ఆలోచన.
అంటే ఒక యూత్గా ఉన్నారు, యూత్ ఏమంటారు, మీకు సంబంధించిన ఫ్రెండ్స్ ఏమంటున్నారు? ఇక్కడ పరిస్థితి చూసుకుంటుంటే యూత్ కూడా ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మీరు తీసుకున్నారు. మీ ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు ఆ విషయంలో?
యాక్చువల్లీ మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే శరభేశ్వర ఆలయం ఇది కొంచెం లోపలికి ఉంటుంది, ఈ లొకేషన్ కరెక్ట్ కాదేమో అని కొంతమంది అన్నారనమాట. ఇది నార్మల్గా యూత్ అంతా కోట్లింగాల దగ్గరికి వెళ్తారు అట్లా ఇట్లా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా గ్రౌండ్ లెవెల్ చూసిన తర్వాత ఏంటంటే వాళ్ళకంటే ఎక్కువ మాకు ఇక్కడికి వచ్చి రెస్పాన్స్ ఇచ్చింది యూత్. ఇక నార్మల్గా బయట ఏంది దేవుడు భక్తి అంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళకు ఉంటుంది. నో, అది మేబీ ఇంతకుముందు ఉంటుండే కావచ్చు, ఇప్పుడు అట్లా ఏం లేదు. దేవుడు అనే అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఇది ఇవ్వాలేంది ఒక మోటో, వాళ్ళకి ఒక ఎనర్జీ దేవుడు అంటే. సో అట్లా ఇదేంటి యూత్ అయినా యూత్ యూత్తో పాటుగా ఏజ్ వాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తారు అన్నమాట. అట్లా అందులో ఒక యూత్నే చేసుకోవాలి ఎట్లా అంటే ఏం లేదు. సో అందరికీ ఒకే రూపంలో మేము ఇస్తున్నాము. ఇప్పుడు ఏజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము సారీ ఇది ఏంది డబ్బులు పెట్టడానికి రీజన్ మాత్రం అది. ఏజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలామంది ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయరు, వాళ్ళని కూడా ఇవ్వడానికి ఒక కారణంతో డబ్బులు అనే కాన్సెప్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
అంటే చివరిగా ఏం చెప్తారు, మహాశివరాత్రి సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఏం చెప్తారు సిద్దిపేట ప్రజలకు, ఏం చెప్తారు?
సిద్దిపేట ప్రజలు చాలామంది వచ్చారు. వచ్చిన వాళ్ళను వాళ్ళ అనుభవాలను ఇక్కడ ఇప్పుడు తీసుకున్న వాళ్ళు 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 కూడా చెప్తున్నారంటే మా మా చుట్టాలు వెళ్ళారు, వాళ్ళు అక్కడ చాలామంది బాగా ఇబ్బందులు పడ్డారు, చాలా దూరం నడవాల్సి వచ్చిందట, పార్కింగ్ దూరం ఉందట అని చెప్పేసి చెప్పారు. కానీ మా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంది మాకు డైరెక్ట్గా ఇక్కడ ఇంత ఈజీగా దొరుకుతున్నందుకు they are feeling very happy for it. Thank you.
అంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్తో పాటు సంబంధించిన ఒక సిద్దిపేట పురప్రముఖులకు అందరికీ కూడా ఇటువంటి గంగాజాలని ఉచితంగా ఇవ్వడం, ఆ వచ్చిన డబ్బులతోని ఒక గుడి దేవాలయానికి ఉపయోగించడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. తనతో పాటు యూత్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఎక్కడనో కుంభమేళా జరిగినటువంటి గంగాజలాన్ని సిద్దిపేట ప్రజలకు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఒక యువకులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.